ఒకరోజు టీచరు పిల్లల్ని ఇలా అడిగింది, మీకు ఎంతమంది ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు అని. వాళ్ళు ఇద్దరు ముగ్గురు అని ఆన్సర్ చేశారు. అప్పుడు టీచర్ అంది, మీకు ఎంతమంది ఇష్టం లేరో అన్ని టమాటోస్ రేపొద్దున మీరు తీసుకొని రావాలి ఒక కవర్లో అని చెప్తుంది. సో అలానే వాళ్ళు తీసుకొని వస్తారు. కొంతమంది రెండు, కొంతమంది మూడు, కొంతమంది ఐదు, కొంతమంది ఇరవై. సో ఇలా తెచ్చిన తర్వాత టీచర్ అంటుంది, వన్ వీక్ తర్వాత తర్వాత ఒక అసైన్మెంట్ ఉంది. సో మీరు దాంట్లో ఈ యొక్క కవర్లో ఉన్నటువంటి టమాటోస్ అప్పటి వరకు మీరు క్యారీ చేస్తూనే ఉండాలి స్కూల్కి అని చెప్పింది. అలా వాళ్ళు వన్ వీక్ దాకా వాటిని క్యారీ చేశారు. వన్ వీక్ తర్వాత టీచర్ వాడిని అడిగింది. ఒక్కొక్కరు ఇలా సమాధానం చెప్పారు, ఇవి చాలా కుళ్ళిపోయి చాలా దుర్గంధమైన వాసన వస్తున్నాయి అని. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నటువంటి వాళ్ళకే అది దుర్గంధంగా ఉన్నప్పుడు ఇరవై కాయలు తీసుకున్నటువంటి తెచ్చినటువంటి ఆ స్టూడెంట్కి అయితే అది భరించలేనంత దుర్గంధమైన భరితమైందిగా ఉంది. బరువుకి బరువు ఉంది, దుర్గంధం కూడా ఉంది. ఆ విషయం చెప్పినప్పుడు టీచర్ ఇలా చెప్తుంది, కవర్లో ఉన్నటువంటి టమాటాలు కుళ్ళిపోతేనే నీకింత అసహ్యకరంగా అనిపించినప్పుడు నీ హృదయం అనేది ఒక తోట లాంటిది. అది కూడా నువ్వు ఎవరినన్నా ద్వేషిస్తే ఇట్లానే కుళ్ళిపోయిన టమాటాల్లాగానే అది పాడైపోతుంది. నీ హృదయంలో వారి విషయంలో అసహ్యము, ద్వేషము, కోపము, కుళ్ళు పెట్టుకుంటావు కాబట్టి అది దాన్ని హృదయాన్ని పాడు చేస్తుంది. తోటలాని తోటలాంటి నీ గుండెను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటేనే అది ఆరోగ్యంగా ఉంటుంది అని. ఫ్రెండ్స్, మీకు కనుక నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.